నంద్యాల జిల్లా కృష్ణగిరి మండలం అమకతాడు టోల్ ప్లాజా వద్ద బెల్ట్ షాప్ నిర్వాహకులు రెచ్చిపోయారు. బెల్ట్ షాప్ పై ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ పోలీసులు దాడి చేస్తే బెల్ట్ షాప్ నిర్వాహకులు వారి అనుచరులు మూకుమ్మడిగా తిరగబడ్డారు. దీంతో ఎక్సైజ్ పోలీసులు బెల్ట్ షాప్ నిర్వాహకులకు మధ్య చాలాసేపు తీవ్ర వాగ్వాదం జరిగింది. ఇదంతా వీడియో తీస్తున్న ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ ఎస్ఐ తేజ్ పై బెల్ట్ షాప్ నిర్వాహకులు దాడి చేశారు. మమ్మల్నే కొడతావా అంటూ బూతులు తిట్టారు. కృష్ణగిరి మండలం అమకతాడు టోల్ ప్లాజా వద్ద ఎక్సైజ్ పోలీసులపై తిరగబడ్డారు బెల్ట్ షాప్ నిర్వాహకులు.
మాకు వద్దు సార్ మీ షాప్ అన్నాం మేము. మాకు వద్దే వద్దు షాప్ అన్నాం మేడం. ఎవడే మేము మాకు ఆ కిసింగ్ షాప్ సీజ్ చేసుకోండి.
సీజ్ చేసుకో సార్. వారం వరకు పది దినాలు మా షాపు మాకొద్దు, మాకు షాపు వద్దు.
మాకు వద్దు షాపు. మా డబ్బు మాకు ఎందుకు పడుతుంది?
మాకు అరవై లక్షలు, మాకు అరవై లక్షలు మాకు కావాలా?
కృష్ణగిరి మండలం అమకతాడు టోల్ ప్లాజా వద్ద ఎక్సైజ్ పోలీసులపై తిరగబడ్డ బెల్ట్ షాప్ నిర్వాహకులు అనుచిత వ్యాఖ్యలు కూడా చేశారు. బెదిరింపులకు దిగారు. ఎస్ఐని నువ్వు మొగాడివైతే ముందు పట్టుకో చూద్దాం, పట్టుకుంటే నరుకుతాము అంటూ బెదిరించారు. నువ్వొక్కడివే సిన్సియర్గా డ్యూటీ చేస్తే దేశం ఏమైనా బాగుపడుతుందా అంటూ వీరంగం చేశారు. డ్యూటీలో తమను అడ్డుకోవడమే కాకుండా బెదిరింపులకు దిగిన బెల్ట్ షాప్ నిర్వాహకులపై వెల్దుర్తి సీఐకు ఫిర్యాదు చేశారు ఎక్సైజ్ పోలీసులు. చివరకు బెల్ట్ షాప్ నిర్వాహకుడు నబీ అతని అనుచరులను అదుపులోకి తీసుకున్నారు.
పది దినాలు మా షాపు మాకొద్దు, మాకు షాపు వద్దు.
మా డబ్బు మాకు ఎందుకు పడుతుంది?
మాకు అరవై లక్షలు, మాకు అరవై లక్షలు మాకు కావాలా?
ఆ.